మీడియా సోదరులందరికీ నమస్కారం. నేను తెలియజేది ఏమనగా, నా పేరు మేకల విజయ్, మా విలేజ్ జాన్కంపేట్, మండలం ఎడపల్లి, జిల్లా NIZAMABAD. మా జాన్కంపేట్ విలేజ్లో ఈ సెక్రటరీలు సరిగా లేరు. ఎందుకంటే మేము కొన్న ఇల్లు బద్దిపేట రాజే ఇల్లు కొన్నాము. కొన్న ఇల్లుని మా అక్క పేరు మీద మా అమ్మ నాన్న పేపర్ రాసుకోవడం జరిగింది. విలేజ్లో పేపర్ రాసుకున్న తర్వాత ఖాళీ గ్రామ పంచాయతీలో మా అక్క పేరు నమోదు చేశారు. తొంభై ఆరు నుంచి రికార్డులో ఉన్నది. రికార్డులో ఉండంగా సుఖ రెండు వేల పదిలో మా చిన్నమ్మ కొడుకు అక్రమంగా అతని పేరు మీద సగం చేసుకున్నాడు, నా పేరు మీద సగం చేసిండు. రఘుపతి కృష్ణకుమార్ చేసుకోవడం జరిగింది. ఆయన మా ఇంట్లో ఉంచుకోవడం వల్ల చేసుకోవడం జరిగింది. ఇది జరిగిన తర్వాత ఇది రెండు వేల పదిహేడులో మాకు తెలిసిన తెలియడం జరిగింది. ట్యాక్స్ కట్టడానికి వెళ్తే తెలిసిన తర్వాత మేము అడిగినాము అతనికి. అడిగితే ఒకరు ఒకరు ఏమన్నారంటే మీ వాడే మార్చుకున్నారని చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత తర్వాత మేము ఏం చేసామంటే, నేను అప్పుడు బయటకు వెళ్ళి దేశంలో వెళ్ళాలని చెప్పేసి పాస్పోర్ట్ ప్రాబ్లం అవుతుందని చెప్పేసి కేసు పెట్టలేదు. తర్వాత ఇరవై ఇరవైలా రిటర్న్ వచ్చినాక ఆయన నేను కొట్టుకోవడం జరిగింది. పోలీస్ స్టేషన్లో కేసు అయిన జరిగింది, కేసు జరిగింది. ఇది జరిగిన తర్వాత సుఖ ఆయన ఒక రెండు వేల ఇరవై మూడు రెండులా వచ్చాడు, కొత్తగా వచ్చాడు. వచ్చిన తర్వాత నేను కంప్లీట్ చేయడం జరిగింది. ఎవరి పేరు మీద మార్చకూడదు, మా ఇల్లు తేలినంత వరకు ఎవరు ఎట్లా మార్చారో ఏం కథ చేశారని తేలినంత వరకు మార్చకూడదని ఈఓకు చెప్పడం జరిగింది. పేపర్స్ రాసేయడం జరిగింది. ఈ ఆయన సంతకం చేసి ఇచ్చాడు సుగా రిపోర్ట్ పేపర్స్ ఇచ్చాడు. ఆయన సుగా బోయ్ పుష్ప పేరు పైనకు మొటిషన్ కట్టి ఆమె పేరు మీద మార్చిండు. ఆయన మార్చిండని చెప్పేసి మేము జిల్లా కలెక్టర్కు కలెక్టర్ సార్కు కంప్లీట్ చేయడం జరిగింది. జరిగిన తర్వాత తర్వాత మా ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ చేసిన తర్వాత మా అక్క పేరు మీద ట్యాక్స్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ కలెక్టర్ డిపిఓస్ వాళ్ళందరూ మండలం నుంచి చెక్ చేసిన తర్వాత మా అక్క పేరు మీద ట్యాక్స్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత సుఖ మా అక్క పేరు మీద వెళ్ళి తీసుకున్న తర్వాత ఈ మా అక్క పేరు మీద ఓనర్ సర్టిఫికేట్ అడిగితే ఇవ్వలేదు. ఓనర్ సర్టిఫికేట్ ఇవ్వడం రాదని చెప్పి చెప్పిన తర్వాత సుఖ మళ్ళీ ఆయన రాసిచ్చాడు రాసిచ్చాడు ఓనర్ సర్టిఫికేట్ ఇవ్వడం కుదరదని రాసిచ్చాడు. రాసిచ్చిన తర్వాత సుఖ బోయి పుష్పకు మా పేరు మీద ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకున్నాము. ఇల్లు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఇల్లు రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత సుఖ ఆయనకు పేపర్ సబ్మిట్ చేయడం జరిగింది గ్రామ పంచాయతీ ఈవోకు, ప్రేమదాస్ సార్కు, ఈ సెక్రటరీకి. అది ఇచ్చిన తర్వాత సుఖ సబ్మిట్ చేసిన తర్వాత సుఖ ఆన్లైన్లో నా పేరు వచ్చిన తర్వాత సుఖ మాకు ఓనర్ ఇల్లు ఇల్లుది ట్యాక్సీ ఇవ్వమంటే ఇవ్వడం లేదు. ఇల్లు ట్యాక్సీ మా పేరు మీద వచ్చిన మేకల విజయ అనే పేరు మీద వచ్చి ఇల్లు వచ్చిన తర్వాత సో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత సుగా ట్యాక్సీ ఇవ్వడం జరగలేదు. జరగకపోతే నేను ఆన్లైన్లో కట్టాను ట్యాక్సీని. ట్యాక్సీ ఆన్లైన్లో కట్టిన సోగా మేము ఆన్లైన్లో కట్టంగా సోగా బోయి పుష్ప పేరు పైన రెండు వేల ఇరవై బోయి పుష్ప భర్త పేరు రఘుపతి కృష్ణకుమార్ పేరు మీద సగం, నా పేరు మీద సగం, ట్యాక్సీ సగం సగం ఇవ్వడం జరుగుతున్నది. ఇట్లా జాన్కంపేట విలేజ్ ఈవో సార్ ఇలా చేస్తున్నారు. మా పేర్ల మీద ఉండగా ట్యాక్సీ కట్టంగా ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత సుగా బోయ్ రఘుపతి కృష్ణకుమార్ పేరు పైన మేకల విజయ్ సగం సగం అన్నట్టు ట్యాక్సీ ఇస్తున్నాడు. మళ్ళీ మేము ఓనర్ సర్టిఫికేట్ అడిగితే సుగా ఇవ్వకుండా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈ ఓనర్ సర్టిఫికేట్ గ్రామ పంచాయతీ నుంచి ఇట్లా జరిగింది. ఈరోజు నేను వాల్యుయేషన్ పేపర్ కోసం గ్రామ పంచాయతీకి వెళ్ళడం వల్ల వెళ్తే అతను ఏమంటాడు, నీకు ఓనర్ ఇల్లు హౌస్ ట్యాక్స్ ఇవ్వను, వాల్యుయేషన్ పేపర్ ఇవ్వను, నీకేమి ఇవ్వను, అవసరమైతే నీ మీద కేసు పెడతా అని ఇప్పుడే ఫోన్ చేశాడు ఇంతకుముందు. ఈరోజు ఇది బెదిరించడం జరుగుతున్నది. ఈవో జాన్కంపేట గ్రామ పంచాయతీ ఈవో ప్రేమదాస్ సార్ గారు బెదిరించి మాకు police station police station case పెడతా నీ మీద, ఎడపల్లి మండల అధికారులకు అందరికీ అందరికీ చెప్తున్నా నా పేరు పైన ట్యాక్స్ ఇవ్వడం లేదని, వాల్యుయేషన్ పేపర్ ఇవ్వడం లేదని అని బెదిరిస్తున్నాడు. బెదిరించుకుంటా నాకు ఈరోజు పోలీస్ స్టేషన్లో పెడతాను బెదిరిస్తున్నాడు. కలెక్టర్ సార్ నుంచి పేపర్ వచ్చిన తర్వాత మా అక్క పేరు మీద మారిన తర్వాత నేను రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇన్ని చేసుకోగా సుఖ నన్ను ఇంత సతాయిస్తున్నాడు ఈయన ఈవో ప్రేమదాస్ సార్ గారు. సార్ దయచేసి అందరూ ఈ జిల్లా కలెక్టర్ కానీ డిపిఓ సార్ కానీ గుర్తించి నన్ను జర చూడండి సార్, నాకు గుర్తించి. జాన్కంపేట విలేజ్ మా ఇల్లు number ten dash six nine house number మాకు ఇలా సతాయిస్తున్నాడు సార్ ఈవో ప్రేమదాస్ సార్ గారు. ఈరోజు వాళ్ళకు ఇది మేము కోర్టులో సబ్మిట్ చేశారు, వాళ్ళు మాకు ఇస్తున్న ట్యాక్సీ మా ఇల్లు అని చెప్పేసి అని అంటూ వాళ్ళు సబ్మిట్ చేయడం సో జరిగింది. ఈ రేపు మొత్తం మేము కోర్టులో వెళ్ళాలి ఇది పేపర్ తీసుకుని. ఆమె ఇల్లు ఖాళీ చేయమంటే ఖాళీ చేయకుండా మా పేరు మీద మారిపోయిన తర్వాత ఇల్లు ఖాళీ చేయడం లేదు బోయి పుష్ప. ఇంకా మా మీదనే కొట్టనికి వస్తున్నాడు చేయడానికి వస్తున్నాడు అని చెప్పేసి కేసులు పెడుతున్నారు సార్. ఇది సార్ మా సమస్య. మేము కొన్న పేపర్లు ఉన్నాయి. అమ్మిన ఆయన మొన్న రీసెంట్గా రెండు వేల పదిహేను నెల పదిహేను రోజులు అవుతుంది చనిపోయింది. ఆయన జిల్లా కలెక్టర్స్ ఆఫీస్ వచ్చి సుగా చెప్పడం జరిగింది. బద్దిపేట రాజయ్య గారు వాళ్ళ ఫ్యామిలీస్ ఉన్న అందరూ ఉన్నారు సార్. మేము ఇల్లు కొనుక్కున్నాం, ఇది మేము ఎవరి నుంచి అక్రమంగా తీసుకోలేదు. కానీ వాళ్ళు మా ఇంట్లో చిన్నమ్మ కొడుకు దగ్గర ఉంచుకున్న దానికి రఘుపతి కృష్ణకుమార్ ఆయన చేసిన తర్వాత ఆయన పేరు మార్చుకొని ఇట్లా చేసడం జరిగింది సార్. బోయి పుష్ప అనే వ్యక్తి రఘుపతి కృష్ణకుమార్ భార్య మా త భర్త పేరు మీద ఉన్నది ఇల్లు నాది అని చెప్పేసి ఈరోజు కొట్లాడుతున్నది. ఆమె నుంచి డబ్బులు తీసుకున్నాడో ఏవో తెలియదు, మరి ఏం తీసుకుంటున్నాడో తెలియదు. కానీ ప్రజెంట్ మాకైతే ఇట్లా సతాయిస్తున్నారు సార్. ఇల్లు మా ఇల్లు మీద రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత సుఖ ఈవో ఫోన్లు ఈవో మమ్మల్ని ఇట్లా పోలీస్ స్టేషన్ కేసు పెడతాం అది పెడతాను. ఇది సంగతి.
నీకేం కావాలో గది చెప్పు.
గ్రామ పంచాయతీ ఈవో ప్రేమదాస్ గారు మాకు సతాయిస్తున్నారు సార్. మాకు ఇల్లు హౌస్ ట్యాక్స్ ఇవ్వమంటే ట్యాక్స్ ఇవ్వట్లేదు, వాల్యుయేషన్ పేపర్ ఇవ్వమంటే పేపర్ ఇవ్వట్లేదు, ఇంకా మా మీదనే పోలీస్ స్టేషన్ కేసు పెడతా అని చెప్తున్నారు సార్. ఇది సంగతి.